చెల్లె నువ్వు గుచ్చా ఫ్రేమ్లో పడతావు నువ్వు, నిన్ను కాదు ఉండు, నేను thanks అడగలేదు. టచ్ కూర్చో వదినా. కోదండ రాముడంట అమ్మలాల.
మచ్చా గాలి బాగా వస్తుందా మచ్చా?
ఒక రెండు పదుల్లో మూడు పదుల్లో కనబడిపోతే భూమి సలగిచ్చేస్తుంది.
అంటే ఏం పెనాయిలా?
నువ్వు తెలిసి మాట్లాడుతున్నావు తెలియక మాట్లాడుతున్నావు, నా దగ్గర చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఎందుకంటే మెంటల్ నా కొడుకుని నేను. ఏ ముప్పై కేసులు దాకా నా యాత కూడా నేను భయపడను, ఎవడికే భయపడను. నీ డబ్బు ఉంటే నీ అమ్మప్పు నీ కాడు పారా నా కొడుకు నా కాడుకు రాదు. కానీ నా నా కొడుకు బాగా మాట్లాడు.
అవును మచ్చా.
పగులు పోతున్నట్టు నీ నేను పదులు వాన గురించి నేను చెప్తే ఏమన్నా మాట్లాడతా, ఏం బలిసిందా వీడియో తీ నువ్వు.
ఏ కాదు మచ్చా, చుక్కలు చుక్కలుగా పడితే బాగుంటుందా లేకపోతే ఒకేసారి పడితే బాగుంటుందా? చుక్కలు చుక్కలుగా పడితే బాగుంటుందా లేకపోతే ఒకేసారి పడితే బాగుంటుందా?
పెళ్ళయిందా?
పెళ్ళి కాలేదు మచ్చా.
ఆ ఇంకేడవుతుంది ఇటడికి పెళ్ళ?
ఏం మచ్చా బాలా నేనా?
చెప్పాలి సొ నువ్వు కదా నిన్ను చూస్తా ఉంటే
లేదు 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 మచ్చా, లేదు లేదు. ఓకే ఓకే మచ్చా, లేదు లేదు మచ్చా, లేదు. కాదు మచ్చా, అంటే నాకు డౌట్ మచ్చా. డౌట్ ఏంటంటే
ఏ కాపీదా
బూస్ట్ వద్దా?
బూస్ట్ ఉండదు ఉండదు ఉండదు
ఉందా ఉందా మచ్చా? ఏంది శబ్దం వస్తుందా?
చిల్లరా
ఏంది ఇనుప సామాన్లు ఉన్నట్టున్నాయి లోపల?
ఇట్లా నా కొడుకుని పిలుచుకొస్తాను ఇండియా. మీడియా తీస్తున్నాడు.
కాదు మచ్చా, కాదు మచ్చా, కాదు, ఇనప సామాన్లు ఉన్నట్టున్నాయా, అందుకని డౌట్ వచ్చి అడిగాలే మచ్చా. కాదు మచ్చా, నాకు చిన్న డౌట్, నువ్వు ఏమన్నా ముసలోడు ఏమైనా అయిపోతున్నావు
ముసలోడే. ఏ ఏంది ఈ మార్గం మాట్లాడుతున్నాడో? నేను తీను వీడియో. ఏ లేదు పైకా, ఏ లేదు పైకా, లేరా నీయ పైకా అంటుంటే ఏందిరా నీయ చూడరా నువ్వా? నేను లంచ్కి పుట్టిన నా కొడుకు అంటున్నా, కొంచెం నా కొడుకు అనుకున్నా. ఏం వాయ్
మచ్చా? కూర్చునేటప్పుడు ఫెవిక్విక్ ఏమైనా వేసా? లైట్ లేదు, ఇదే రావట్లేదు మచ్చా పైకి.
నేను నిజాన కొడతాను, కొట్టడక నిజాన కొడతాను, కొట్టడక సూపర్గా కొడతాను, దగ్గరుండవు.
మావా వేసుకో.
నువ్వు వేసుకో, నేను అడగలేదురా, నేను అడగలేదురా, అడగలేదు నన్ను. నువ్వు వేసుకో నా కొడక. ఏ వదరా, ఏ వదరా, ఉండునా ఉండునా, తమాస్కే తమాస్కే ఉండునా, ఉండునా, ఉండు ఉండు, నేను ఉండు బా కసబ్ తీయద్దు. మాట్లాడు.
మాట్లాడకూడదు మీరు, బీడి తెలియదు మచ్చా వీళ్ళకి.
నువ్వు రావద్దు నాకు కూడా, రావద్దు నాకు కూడా, నువ్వు రావద్దు.
నువ్వు అడిగేది బాగా అడుగు, లేకపోతే తినే తీయద్దు.
మచ్చా
ఏంది ఇట్ట ఈ మార్గం అడుగుతా ఉన్నారు మామ?
కాదు మచ్చా, నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
లౌడక్కెబ్బా లౌడక్కెబ్బా.
నీ నీ బెస్ట్ ఫ్రెండ్ లవడకే బాలా? సరే, దాని తర్వాత
అగోరి అగోరి అగోరి.
అది మీ లవరు, అది కాదు నేను అడిగింది. నేను అడిగింది మీ ఫ్రెండ్ గురించి, లవర్ గురించి కాదు. నువ్వు చెప్పిన పేరు కూడా సెకండ్ లవర్, ఫస్ట్ లవర్ నీకు ఒకటి ఉంది, మర్చిపోయినట్టున్నావు నువ్వు.
అగోరి ఎవరదా?
ఎండి మరిచిన
పాట కాదు మరి చిన్న ఎందులే.
కాదు మర్చి చెప్పాను, పేరు చెప్పానా? నువ్వు బాధపడకూడదు మళ్ళీ.
చెప్పు చెప్పు
చాలా అంటే చాలా సంతోషపడతా ఆ పేరు చెప్పానంటే.
చెప్పు. గుర్తురాలా?
బాలు, uppal balu కాదు.
నన్నే తిడతాడు నిన్ను రాత్రి తిట్టినాడు వాడు అమ్మనేసుకుని మగోడు దంగ
నిన్న తిట్ నిన్న తిట్టిన లవడా
అవునా? తిట్టాడా? ఏం తిట్టాడా
తిట్టాడు వాడు అమ్మ చిన్నమ్మని చిగ్గు చిగ్గు చిగ్గ చిగ్గు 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 అందంగా.
మచ్చ? అది కాదు మచ్చా, నీది ఒక గిఫ్ట్ వచ్చింది, ఏం చెప్పు?
అవాక్కయ్యారా?
అవాక్కయ్యారా చీర కట్టుకుని తిరిగేట అటు చూస్తే అవాక్కయ్యారా గుర్తుపట్టారా అని అంటాడు వాడు. అమ్మ తప్ప కొంచెం తప్పలు వేసుకుని దెంగ.
అది కాదు, అసలు నువ్వు ఒక రీల్ చూడలా, ఒక రీల్ చూడలా నేను పోస్ట్ చేశాడు ఏందే, గుత్తి పట్టుకుని లాగేస్తాడంట నీది, గుత్తి పట్టుకుని లాగేస్తాడంట నీది
నా ఇంటికి కూడా పెడుతున్నారు వాడు అమ్మ దింగు దింగు పందికి పుట్టిన నా కొడుకుని అంతే.
కదా, అంతేనా? వేసినా కూడా కూడా
వాడగా దత్త ప్లాట్ఫారం నా కొడుకు
వాడి గురించి మాట్లాడి వేసినట్ట. నువ్వు నా నుంచి మా కెమెరా మనకి లైన్ వేస్తున్నావు ఏంది?
వేస్తా ఉన్నాను పడతాడేమనేసి పడతాడేమనేసి.
పడ్డాడా? నచ్చాడు నీకు బాగా?
బాగానే ఉన్నాడు బాగానే ఉన్నాడు.
నచ్చాడా మచ్చా? నిన్న పెళ్ళయిందంట కదా రాత్రి,
మన ముగ్గురులా ఉంటుంది
అవునా? ఏంది, ఎవరిని చేసుకున్నావు అయితే నువ్వా?
మనిషి. అయ్యో ఎందుకు లేదు మీ పేరు ఉండదు ఉండదు పేరు
పేరు చెప్పా.
సిరియా రవి సీమ సీమ కరెక్ట్
షీమా.
ఏందా
చీమ చీమ
చేయమని తొక్కితే చచ్చిపోద్ది, దాన్ని ఎందుకు చేసుకున్నావు నువ్వు?
మన ముగ్గురులా ఉంటుంది. అలాగే ఎడ ఎడం చే ఒక చేతిని ఎత్తి అలాగే ఎత్తేసుకునేసింది భుజాన
అవునా? అట్టాటి మనిషిని ఎట్ట చేసుకున్నావు స్వామి నువ్వా?
చేసుకున్నాను. వీడియో తీసే ఉండే
అయిపోయిందా రాత్రి?
కాల
అమ్మా మచ్చా దొరికిపోయావు నువ్వు రాత్రి చిత్తకొట్టు.
ఏం కాల ఏమీ కాల అయ్యారు కాతిల్లు అమ్మరు సొప్పులే.
అయిపోయిందా రాత్రి? First night first night first night first night first night మచ్చా అవలా? సరే కానీ ఉప్పల్ బాలుకి నీకు పెళ్ళి అంట కదా మచ్చా, నీకు ఉప్పల్ బాలుకి పెళ్ళి అంట కదా?
ఆడేముందని చేయడానికి?
ఏం చేసుకుని అని చెప్పి నేను ముప్పై రూపాయలు చేసుకుని ఒకరి మొఖాలు ఒకరిదా చూసుకోవాలి.
అవునా? సరే, నిన్ను బాలుని ఇద్దరిని ఒక రూమ్లో పెట్టేస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తాం, ఏం చేసుకోం. వాడి పని వాడు చూసుకుంటా ఉంటాడు, ఫోన్ నా పని నేను చూసుకుంటా ఉంటాను. కానీ నిద్ర పూడ్చేది ఒంటి మీద డక్క బన్నీలు డ్రాయర్ తప్ప అన్నీ ఎక్కడ కూడా ఉంటుంది. ఇసురాడు వద్ద చేస్తా చూసుకుంటా ఉంటున్నాం ఒకరు మొఖాలు ఒకరు.
చూసుకుంటా ఉంటారా? అది కూడా వీడియో రికార్డ్ చేస్తాం మచ్చా.
తీసుకో.
ఆహా, నాకు డౌట్, నువ్వు కెమెరామేనా?
అవును ప్రామిస్.
అవునా? నిజంగా? వెనకాల నేను తీస్తావా ముందు నేను తీస్తావా?
ఇట్ట మిట్ట క్వశ్చన్ మార్కులు లేదా అడిగితే నీకు బాగలేదు, నువ్వు ఎడదీస్తున్నాడు.
నువ్వు అడ్డ దిడ్డంగా క్వశ్చన్లు అడుగుతుంటా
ముందు నుంచి. నువ్వు ఎట్ట నువ్వు
నువ్వు నువ్వు నువ్వు మీ అమ్మకు నువ్వు ఒకడైనా ఇంకొకరు ఎవరైనా ఉండారా?
ఉన్నారు మచ్చా, ఉన్నారు మచ్చా, ఉన్నారు.
ఉండారా? ఉండనా? ఉండనా? ఉండారా?
నేను నువ్వు కెమెరా ముందు నేను తీస్తావా వెనకాల నేను తీస్తావా అంటున్నా, అంటే బ్యాక్ షాట్.
బ్యాక్ షాట్ బారాదు, ఫ్రంట్
ఫ్రంటేనా? కతక్కన ఉంటుంది ఫ్రంట్ నుంచి. రిబ్బన్ కటింగ్లు అన్నీ చేసాం మచ్చా.
గుర్తులేదు. నేనేమో నేనేం లవర్ కాదు, ఆడదాన్ని కాదు, మగవాడిని నేను. రిబ్బన్ కటింగ్లు
నీకు కాదు, నువ్వు ఎంతమందికి చేసావంటున్నా.
నేనే ఊరికి ఏ లంచా కొడుకు నేను చేయలేదు. చేసింటే ఒక ముగ్గురికి ఇద్దరికి చేస్తుంటా.
అది చేసావు కదా, మళ్ళీ నేను ఎవరికి చేయలేదు. ఎన్ని దేనికి నెంబర్ చెప్పు ఎంత ఈ మధ్య రీసెంట్గా మచ్చా?
తెలియదు తెలియదు.
స్వాతి నాయుడికి. స్వాతి నాయుడు గుర్తుందా నీకు? ఆ పేరా గుర్తుందా? నీ లవర్ కదా, నీ లవర్ కదా, నీ లవర్ కదా
కొంచెం అటు తిరుగు కెమెరా.
సరే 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 సరే.
మచ్చా, నీ లవర్ కదా మచ్చా? స్వాతి నాయుడు పేరు గుర్తుందా నీకు?
అందరూ అన్నారు లవర్ లవర్. ఆ పేరు అనద్దు, గుమ్మని అట్ట అనద్దు, నా భయం స్వామి.
ఏ
ఆ ఏమో వచ్చి పరకతో కూడా మళ్ళీ అట్ట ఏమరా నా బట్ట బిడ్డ, నేను నీకు లవర్ నా కొడక, ఇల్లు నెంబర్ కూడా తెలిసి ఇంటికి కూడా వచ్చేస్తుంది.
పోయాము
పెళ్ళామని చెప్పు. నువ్వు ఎప్పుడు లుంగి కట్టుకుంటా, నీకు ప్యాంట్ వేసుకోవచ్చు కదా.
ఫ్రీగా ఉంటుందని
ఇప్పేయచ్చంట సప్పనే
అట్లా
అంతేనా?
ఫ్రీగా ఉంటుందనా. నేను అద్దం కాడికి పోతే గంట ఆరు గంటల దాకా వచ్చేవాడిని కాదు.
ఏ
చూసుకు అంత అందంగా ఉన్నాను. యాక్సిడెంట్ అయ్యి లేదు చూడు ఎడజీలు పెండదు
ఇప్పుడు కూడా నువ్వు సూపర్గా ఉన్నావు మచ్చా. అబ్బా మచ్చా, ఏంది ఇది టాటూవా?
టాటూ మెంటల్
ఇటు చూపి, కెమెరా చూపి,
కాదు మచ్చా.
చూడండి ఎడజీలు పోయిన తలకాయి.
ఎట చెల్లి చెప్పు,
ఇరవై రెండు రోజులు నేను అక్కడ అక్క కొడుకు కైపు తాగేసిపోయి గుద్దుపారి దిగిన పిల్లలకి
ఎట ఎట చెల్లి
ఎవరిని?
ఫుల్ కైపు డిమ్ము.
అగ్గిపెట్టి ఏదో చేస్తా ఉన్నారు కదా.
సిగరెట్ నోట్లో పెట్టుకునేది టాప్ గేరే బండి నిలవకూడదు. అట్లా హ్యాండ్లో వదిలేసి జేబులో ఉండే అగ్గి పెట్టి గీసుకునే దాకా బండి నిలుస్తుందా? గుద్దు దిగిన గుద్దేసిన.
ఏదవదు మచ్చా తోలుతావట.
అందుకనే కదా ఈ మారుగా ఉండేది. మెంటల్ నా కొడకా అని అంటారా వాళ్ళ అమ్మల్ని వేసుకుని నువ్వు దెంగ ఏమేమి మాట్లాడితే దెంగలేవా నువ్వు పోక.
అవునా? వద్దులే కానీ కాదు మచ్చా,
కథ
అయిపోయిందంట కదా.
ఒకరి కథ మనకొద్దు, మంది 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 వద్దు.
నీ లవర్ కాబట్టి నేను అడిగా తప్ప. నీ లవర్ కాదా?
ఏ అవి
సరే, స్వాతి నాయుడా
ఎవరు వద్దు. ఏ కాదు.
నీ లవరా కాదా? సరే, ఒకే ఒక క్వశ్చన్ అడుగుతా. అయిపోయిందా? అయిపోయిందా? అయిందా? నువ్వు నవ్వుతుంటేనే అర్థమైపోద్ది మా వాళ్ళందరికీ కదా, అర్థమైపోద్ది. అయిపోయిందా?
అయిపోయింది.
ఓపెనింగ్లు బాగా చేస్తున్నావు మచ్చా.
ఇప్పటికి ఎనిమిది నెలలు అయిపోతా ఉన్నది.
ఇరవై
ఎనిమిది నెలలు ఇరవై కాదు. షూలు కూడా ఏం దెంగతా ఉన్నాయి ఏమే?
వాటికి ఎట్ట మచ్చా ఉంటుందా?
షూలు ఏమన్నా కూడా ఏమన్నా ఇదవుతున్నది ఏమో కొడితే కూడా
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇట్ట అంటా ఉంటుంది మచ్చా.
ఉండు
కుప్పల బాలు.
కాదు. వేణు మాధవ్ చెప్పినట్ట ఒక చెంప చూపిస్తే ఇంకా ఒక చెంప కూడా చూపించాలంట.
సరే, నాకు నేను ఒక చిన్న డౌట్ అడుగుతాను నేను, అది కానీ చెప్పాను అనుకో, నువ్వు సూపర్ అంటే సూపరు.
చెప్పు.
నీకు ఇష్టమైన ఆట ఏందా? నీకు ఆట అంటే బాగా ఇష్టం ఉంటుంది కదా, ఏదా?
నడిదెబ్బ నడిదెబ్బ
నడిదెబ్బ అంటే మామూలుగా అర్థం కాదు అది.
గిచ్చిక జిగ్గిచిక జిగ్గిచిక ఒకే దెబ్బ. అర్జక్ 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 అర్జక్. అయ్
మ్యూజికే మ్యూజికా?
సూపర్గా ఉంటుంది.
మ్యూజికే మ్యూజికే మ్యూజికా? సరే మచ్చా, నాకు డౌట్, నిన్ను అడగమని చెప్పారు. నువ్వు ఉదయాన్నే బాత్రూమ్ పోతావా, లుంగి ఇప్పేసి పోతావా, లుంగి లేపి పోతావా?
ఇట్ట క్వశ్చన్లో ఈడి అని ఇదా ఇంకనే నాకు టైం అవుతుంది, ఇంటికి పోవాలి.
లాస్ట్ క్వశ్చన్ మచ్చా, లాస్ట్ మా ఊళ్ళు అడగమన్నారు నన్ను.
సరే, లాస్ట్ టైం.
చెప్పు. ఎవడు వాడు నేను దెంగ ఎవడు రావాడు ఇట్ట ఇట్ట మాట్లాడికి మన వాడమ్మ మన కొత్త వేసుకొని అని దింకు.
కాదు
ఏ ఉండు ఏ ఉండు
మచ్చా, నేను చెప్తా చెప్తావా? చూడు అటు చూడు, సాస్ టీవీని
చెప్పు. సాస్ టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, aggipetti machaకి ముద్ద
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అగ్గిపెట్టి మచ్చాకి ముద్దు పెట్టండి.
అందరికి ధన్యవాదాలు.
పెట్టండి. అందరికీ ధన్యవాదాలు. నమస్తే. బాగా చెప్పావు.
శివ.